ఒక చిన్న గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడు. చదువులో పెద్దగా ప్రతిభ లేదు. ఎవరు చూసినా వీడితో ఏమీ అవదు అనేవారు. ఒకరోజు గ్రామంలో కరెంటు పోయింది. చీకట్లో అందరూ గోల చేస్తుంటే రాము ఒక చిన్న దీపం వెలిగించాడు. అది పెద్ద వెలుగు కాదు, కానీ ఆ దీపం దగ్గర ఒక్కొక్కరిగా చేరారు. చీకట్లో భయపడిన వాళ్ళకి ఆ చిన్న వెలుగు ధైర్యం ఇచ్చింది. అప్పుడు రాము అనుకున్నాడు, పెద్ద వెలుగు కావాలంటే ముందు చిన్న దీపమే చాలు అని. ఆ మాట రాము జీవితాన్నే మార్చేసింది. రోజుకో అడుగు, రోజుకో ప్రయత్నం, చిన్నగా మొదలుపెట్టి ఒకరోజు అతనే ఆ ఊరికి మార్గదర్శకుడయ్యాడు. గ్రామంలో కరెంటు లేని వాళ్ళకి సోలార్ దీపాలు తీసుకొచ్చాడు. చీకటి పడితే భయపడే ఊరు ఇప్పుడు రాము చూపించిన దారిలో నడిచింది. నిన్ను చిన్నవాడిగా చూసేవాళ్ళు ఉండొచ్చు, కానీ నీ ప్రయత్నం చిన్నది కాదు. నిన్నటి చిన్న మొదలే రేపటి పెద్ద విజయానికి తొలి అడుగు. ఈ కథ మీకు నచ్చింటే please like, share and subscribe to my YouTube channel ThisIsForYou. ఇలాంటి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.